మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఒక చిన్న పిల్లవాడు స్కూల్ నుంచి వస్తూ నాయుడు గారి పొలంలో నుంచి కొన్ని గోంగూర కట్టలు కోసుకుని ఇంటికి తీసుకుని వచ్చాడు. అమ్మా అమ్మా, నాకు గోంగూర పచ్చడి ఇష్టం, గోంగూర కట్టలు తెచ్చాను, చేసి పెట్టవా అని అడిగాడు. అమ్మ, ఈ గోంగూర ఎక్కడిది బాబు అని అడిగింది. నాయుడు గారి పొలంలో నుంచి తెచ్చానమ్మా అని బదులు చెప్పాడు. చేసింది దొంగతనము అని చిన్నపిల్లాడికి తెలియక చేశాడని భావించి తల్లి మందలించలేదు. ఆ రోజు రాత్రి గోంగూర పచ్చడి చేసి పెట్టింది. చక్కగా పిల్లాడు తినేశాడు. కొద్ది రోజుల తర్వాత ఇంటికి వస్తూ మామిడికాయలు కోసుకుని వచ్చి మామిడికాయ పప్పు చేసి పెట్టు అన్నాడు. అమ్మ మళ్ళీ చిన్నపిల్లాడి అల్లరే కదా అనుకుని పప్పు చేసి పెట్టింది. పిల్లాడు సంతృప్తిగా తిన్నాడు. ఇలా రాను రాను ఎప్పుడైనా ఏమైనా కావాలంటే ఊళ్ళోని పొలంలో నుంచి దొంగతనంగా తెచ్చుకోవడం ఆ పిల్లవాడికి అలవాటైపోయింది. తల్లి కూడా ఎప్పటికప్పుడు అల్లరి చేస్తున్నాడే అనుకుందే తప్ప తప్పు చేస్తున్నాడని అనుకోలేదు. ఎప్పుడూ పిల్లాడిని సరిదిద్దలేదు. పెద్దవాడైతే తనే తెలుసుకుంటాడని వదిలేసింది. ఒకరోజు నాయుడు గారి పొలంలో నుంచి ఇలాగే ఏవో పళ్ళు కోస్తూ ఆ పిల్లాడు అక్కడున్న పాలేరుకి పట్టుబడ్డాడు. పాలేరు పిల్లాడిని ఇంటికి తీసుకుని వచ్చి తల్లితో జరిగింది చెప్పాడు. తల్లి వెంటనే కొడుకును వెనకేసుకుని వచ్చి, నా కొడుకు అలాంటి పనులు చేయడు, నువ్వేం చూసి ఏమనుకున్నావో అని పాలేరుని తిట్టి పంపించేసింది. పిల్లాడు తల్లి మందలించకపోవడం వల్ల తన తప్పు తెలుసుకోలేకపోయాడు. ఇలాంటి సంఘటనలు ఇంకొన్ని జరిగినప్పుడు తన ప్రవర్తన తల్లి ప్రోత్సహిస్తోందని అనుకున్నాడు. కాలం గడిచి పిల్లవాడు పెద్దవాడయ్యాడు. పెద్ద అయితే అవసరాలు మారుతాయి కదా. చిన్నప్పుడు కాయలు కూరలు దొంగిలించే పిల్లాడు పెద్దవాడై తన అవసరాలకు తగ్గట్టు వస్తువులు డబ్బులు దొంగిలించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు నేను చెప్తే మటుకు వింటాడా అని అప్పుడు తల్లి ఏమనలేదు. ఒకరోజు పోలీసులు వచ్చి దొంగకు సంకెళ్ళు వేసి దొంగిలించిన సామాను జప్తు చేసుకున్నారు. కొడుకును తీసుకుని వెళ్ళిపోతుంటే తల్లి బోరున ఏడ్చింది. ఇప్పుడు ఏడ్చేం లాభమమ్మా, నాయుడు గారి పొలంలో గోంగూర తెచ్చినాడే తప్పని మందలించి ఉంటే నేను ఈ స్థితికి వచ్చేవాణ్ణి కాదు కదా అని కొడుకు జైలుకు వెళ్ళాడు. పిల్లలు చేసే చిన్న చిన్న పొరపాట్లను తల్లిదండ్రులు సరిదిద్దకపోతే అవే తప్పులు ముందు ముందు అలవాట్లు, తర్వాత గ్రహపాటవుతాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.